శ్రీకర్ అవనికి పాలు తీసుకుని వెళ్తూ ఉంటాడు పెద్దిరాజుగారు ఇంకా రాలేదేంటో చెప్పిన పని చెప్పినట్టుగా చేశారో లేదో అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే బావకి క్రైమ్ విషయంలో నీకున్నంత క్లారిటీ లేదు తప్పనిసరి పరిస్థితుల్లో బావకి మనం ఈ పని అప్పచెప్పాము బావ ఈ పని చేసిండో లేడో మనమే వెళ్ళి చూద్దాం పదా అని కృష్ణబాబు అంటాడు మరోవైపు పెద్దిరాజు నేను చేసింది దుర్మార్గమైన పనైనా సరే నిహారిక వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు గుంజాలి అని పెద్దిరాజు మనసులో అనుకొని మెల్లగా హాల్లోకి వచ్చేసరికి నిహారిక కృష్ణబాబు ఎదురుగా వస్తూ ఉంటారు బావా చెప్పిన పని చెప్పినట్టు చేశావా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే చేశాను అవని తాగబోయే పాలల్లో సగం పౌడర్ కలిపేశాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే పర్వాలేదు పెద్దిరాజు గారు కొంచెం కలిపినా చాలు అవని కడుపు పోవటం ఖాయం అని నిహారిక చెప్తుంది సరే బావా మిగతా పౌడర్ ఎక్కడ పెట్టావు అని కృష్ణబాబు అడగగానే ఆ పౌడర్ కిచెన్లోనే పెట్టాను అని పెద్దిరాజు చెప్పడంతో నేరం చేసినా కూడా పోలీసులకు దొరకకుండా ఉండాలి కానీ నువ్వేమో నేరం చేసి సాక్ష్యాలను అక్కడే వదిలేసినట్టు చేశావు అది గనక శ్రీకర్ చూసి ఉంటే మన పని అవుట్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి శ్రీకర్ చూడలేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే బావా అర్జెంటుగా వెళ్ళి ఆ మిగిలిన పౌడర్ని తీసుకురాపో అని కృష్ణబాబు చెప్పడంతో పెద్దిరాజు మెల్లగా కిచెన్లోకి వెళ్తాడు మా బావకి తెలివి తక్కువ టింగర్తనం ఎక్కువ అని కృష్ణబాబు నిహారికతో చెప్తాడు మరోవైపు శ్రీకర్ పాలు తీసుకొని అవని రూమ్కి వెళ్తాడు బావా నీకెందుకు శ్రమ అని నిహారిక అనటంతో శ్రమ కాదు బాధ్యత భారం కాదు ప్రేమ ముందు ఈ పాలు తాగు అవని అని శ్రీకర్ అవనికి పాల గ్లాస్ ఇస్తాడు ఇక అవని పాలు తాగబోతూ ఉంటుంది మరోవైపు పెద్దిరాజు కిచెన్లోకి వెళ్ళి ఆ పౌడర్ తీసుకొని అవనికి నష్టం నాకు లాభం అని చెప్పి మనసులో అనుకొని ఆ పౌడర్ వైపు చూస్తూ ఉంటే ఆ పౌడర్ గాలికి ఎగిరి పెద్దిరాజు కళ్ళల్లో పడిపోతుంది దాంతో పెద్దిరాజు అబ్బా మంట కళ్ళు మంట అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆ అరుపులకు అవని ఉలిక్కి పడి తన చేతిలో ఉన్న పాల గ్లాసుని కింద పడేస్తుంది ఇక పాల గ్లాసు పగిలిపోతుంది ఇక పెద్దిరాజు అరుచుకుంటూ హాల్లోకి వచ్చేసరికి బావా ఏమైంది బావా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే పౌడర్ కళ్ళల్లో పడింది కళ్ళు మంటగా ఉన్నాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు బావా ఈ పగిలిన పాల గ్లాస్ సంగతి తర్వాత చూసుకుందాం ఎందుకు అన్నయ్య గారు అలా అరుస్తున్నారో పద చూద్దాం అని అవని అంటుంది ఇక అవని శ్రీకర్ హాల్లోకి వచ్చేసరికి పెద్దరాజు పెద్ద పెద్దగా మంట మంట కళ్ళు పోయాయి నా కళ్ళంతా బ్లర్ అయిపోయాయి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు కళ్ళల్లో ఏం పడింది అన్నయ్య గారు ఎందుకు మంట మండుతున్నాయి అని అవని అడుగుతూ ఉంటే నిహారిక కృష్ణబాబు కళ్ళల్లో కారం పడిందంట అందుకే కళ్ళు మండుతున్నాయంట అని చెప్పి చెప్తూ ఉంటారు నన్ను ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి నా కళ్ళు కనపడట్లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటే కారం పడితే మొహం కడుక్కుంటే సరిపోతుంది కదా హాస్పిటల్కి ఎందుకు అని శ్రీకర్ అంటాడు ఇక ఇంతలో వేదవతి ప్రసాదరావు వాళ్ళు కూడా బయటికి వస్తారు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు పెద్దిరాజు అన్నయ్య గారికి కళ్ళల్లో కారం పడిందంట అని అవని చెప్తుంది అవును ఇది కారంలా లేదే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అయితే ఉప్పు పడిందేమో అని నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు కారం కానీ ఉప్పు కానీ పడితే ఇంతలా మంట మండదు కళ్ళు కనిపించకుండా ఉండవు సంథింగ్ ఈజ్ రాంగ్ ఏదో జరిగింది అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు అన్నయ్య ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది పెద్దిరాజు గారు ఏం జరిగిందో చెప్పండి అని లావణ్య అడుగుతూ ఉంటే అమ్మో కొంపదీసి ఇప్పుడు జరిగింది జరిగినట్టు అందరికీ చెప్పేస్తాడేమో అని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు అప్పచెప్పక అప్పచెప్పక ఒక పని అప్పచెప్తే దాన్ని అట్టర్ ఫ్లాప్ చేశాడు అని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు వసంత ప్లీజ్ వసంత నా కళ్ళు కనిపించట్లేదు హాస్పిటల్కి తీసుకెళ్ళు అని పెద్దిరాజు అంటూ ఉంటే ఇప్పటికే ఈ ఇంట్లో అందరూ నీకు తిండి దండగా అనుకుంటున్నారు కానీ నాకు తప్పదు కదా నీకు కళ్ళు కూడా కనిపించకపోతే నీకు మంచినీళ్ళు కూడా ఉండరు పద వెళ్దాం అని చెప్పి వసంత పెద్దిరాజును హాస్పిటల్కు తీసుకెళ్తుంది సంథింగ్ ఈజ్ రాంగ్ ఏదో జరిగింది పెద్రాజు అన్నయ్య హాస్పిటల్ నుంచి బయటికి వస్తేనే విషయం తెలుస్తుంది అని లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు అసలు ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండదా ఎప్పుడు ఏదో ఒక గొడవ ఉండాల్సిందేనా అని వేదవతి అంటుంది పొట్టేలు మెడలో దండ వేసి బలికి పంపించినట్టు బావ చేతిలో పౌడర్ పెట్టి కిచెన్లోకి పంపించాము పాపం హాస్పిటల్కు వెళ్తే బావ పరిస్థితి ఏంటో అని చెప్పి కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటే నువ్వు పెద్దిరసి గురించి ఆలోచిస్తున్నావు నేను అవని గురించి ఆలోచిస్తున్నా అవని ఆ పాలు తాగిందో లేదో అని నిహారిక అంటూ ఉంటే అవని ఆ పాలు తాగలేదనుకుంటా ఇప్పుడు వెళ్ళి చూస్తే అవని పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అవని రూమ్ దగ్గరకు వెళ్తారు అవని అప్పుడే పగిలిపోయిన గాజు ముక్కలను క్లీన్ చేస్తూ ఉంటుంది కరెక్ట్గా ఈ పెద్దిరాజు బావా పాలు తాగే టైంకి గట్టిగా అరిచాడు లేకపోతే నువ్వు పాలు తాగేదానివి ఈ పాల గ్లాస్ అనవసరంగా పగిలిపోయింది నేను క్లీన్ చేస్తాను అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు పర్వాలేదు బావా నేను క్లీన్ చేస్తాను అని అవని క్లీన్ చేస్తూ ఉంటుంది మళ్ళీ వెళ్ళి నీకు పాలు కలుపుకొస్తాను అవని అని శ్రీకర్ అనటంతో లేదు బావా నేను వెళ్ళి పాలు కలుపుకొని నీకు కూడా కాఫీ తీసుకొస్తాను అని అవని చెప్పడంతో చెప్పినా కూడా వినిపించుకోవు కదా సరే వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇదంతా నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చూసి ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది అవని పాలు తాగలేదు అని మనసులో అనుకుంటూ అవని వస్తుందని పక్కకు వెళ్ళి దాక్కుంటారు ఇక మరోవైపు వసంత పెద్దిరాజు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు వసంత నా కళ్ళు వస్తాయంటావా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు నీ కళ్ళల్లో పడింది కారమ ఉప్పు అయితే వస్తాయని చెప్పొచ్చు కానీ విషం లాంటి పౌడర్ అంట ఏం జరిగిందో నిన్ను అడిగితే నువ్వు కొంచెం కూడా చెప్పట్లేదు అని వసంత అనటంతో చెప్తాను వసంత నా కడుపులో ఎలాగూ దాచుకోలేవును అని చెప్పి పెద్దిరాజు అంటాడు ఏం జరిగిందో చెప్పయ్యా అని వసంత అడగటంతో నాకు నిహారిక వాళ్ళకు మధ్య ఒక డీల్ జరిగింది అని పెద్దిరాజు జరిగిన విషయం అంతా కూడా వసంతకు చెప్తూ ఉంటాడు ఇక నిహారిక పౌడర్ కలపమంటాం అదంతా కూడా వసంతకు చెప్తూ ఉంటే పాపిష్టి వడ పాపిష్టి వాళ్ళతో కలిసి పాపిష్టి పనులన్నీ చేస్తే మన ఇంటి అమ్మవారు నీకు ఇలాంటి శిక్ష వేసింది అసలే అవుని కడుపులో పెరుగుతుంది కారణ జన్మురాలు అని వసంత చెప్తూ ఉంటే మరి నాతో ఈ తప్పులన్నీ చేపించిన నిహారిక వాళ్ళకు ఎలాంటి శిక్ష వేయలేదా అమ్మవారు అని పెద్దరాజు అడుగుతూ ఉంటే కర్మ కాలే వరకు అందరూ కూడా పుణ్యాత్ములే అని చెప్పి వసంత అంటుంది அப்படி ஒரு கோயதரா ఎవరు చేసిన కర్మలకు వారు అనుభవించక తప్పదు అని పాట పాడుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు ఎవరు వసంత సిచ్యువేషన్కు తగ్గ సాంగ్ పాడుతున్నారు అని పెద్దరాజు అడుగుతూ ఉంటే ఇంకెవరు కోయదరా అని వసంత చెప్పడంతో కుర్రో కుర్రో అనకుండా పాట పాడుతున్నాడేంటి ఒకసారి ఇలా పిలు అని చెప్పి పెద్దరాజు చెప్పడంతో ఇదిగో కోయదొరా ఒకసారి ఇలా రా అని చెప్పి వసంత అంటుంది ఏంటో చెప్పండమ్మా అని చెప్పి కోయదొర అడగగానే నా జాతకం చూసి ఈయనకు ఎప్పుడు కళ్ళొస్తాయో చెప్పు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది ఈయనకు రూపాయి ఖర్చు చేయడమే కానీ రూపాయి సంపాదించడం తెలీదు మంచి పనులు చేసినప్పుడు మంచి మార్గంలో నడిచినప్పుడు నిజాలు మాట్లాడినప్పుడు తప్పకుండా ఈయనకి కళ్ళు వస్తాయి అని చెప్పి కోయదారు చెప్తాడు అర్థమైంది కదా కోయదోరు చెప్పింది అని వసంత్ అనటంతో అర్థమైంది కానీ నాకు మంచి పనులు చేయటం అలవాటు లేదు కదా వసంత అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే మరేం చేయమంటావు అవనికి చేసిన అన్యాయం గురించి ఇంట్లో మాత్రం ఎక్కడా వాగవు అని చెప్పి వసంత్ అంటుంది సరే వసంత అని పెద్దిరాజు అనటంతో సరే పదా వెళ్దాం అని చెప్పి వసంత్ అంటుంది ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా పెద్దిరాజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఒకసారి ఎవరైనా వసంతకు ఫోన్ చేయండి మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటే నేను నానా అని చెప్పి శ్రీకర్ ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే వసంత వాళ్ళు వస్తారు అదిగో వసంత వాళ్ళు వచ్చారు అని వేదవతి అంటుంది ఏంటి బావని కళ్ళు చూపించడానికి తీసుకెళ్లి కళ్ళజోడు మేము ఇక్కడ ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అని రాధాకృష్ణ అంటాడు బావ కళ్ళలో కారమో ఉప్పో పడింది కదా అందుకే కొన్ని రోజులు సన్సెట్ చూడొద్దన్నారేమో డాక్టర్ అందుకే కళ్ళోడు కొనిచ్చారేమో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు మీ బావకు కొన్ని రోజులు పగలకు రాత్రికి ఎటువంటి తేడా తెలీదు అని వసంత ఏడుస్తూ ఉంటుంది ఏం జరిగిందక్కా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మీ బావకు కళ్ళు పోయాయి అని చెప్పి వసంత చెప్తుంది నువ్వు చెప్తుంది నిజమా వసంత అని వేదవతి అడుగుతుంది అసలు అల్లుడి గారికి కళ్ళు ఎలా పోయాయి అసలు ఏం జరిగింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది ఈయన ఎక్కువగా ఆలోచించటం వల్ల గుండె ఎక్కువగా కొట్టుకోవడం వల్ల కళ్ళు పోయాయని డాక్టర్ చెప్పారు అని చెప్పి వసంత చెప్తుంది బావకు అంతగా ఆలోచించే పని ఏముంది అసలే ఇల్లరికం అల్లుడు కదా అని రాధాకృష్ణ అంటాడు పాపం బావ కొన్ని రోజులు ఇబ్బంది పడాలి బావ ఇన్ని రోజులు ఇంటికి కాపల మనిషిలా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అటూ ఇటూ తిరుగుతూ ఉండేవాడు అలాంటిది ఇప్పుడు ఒక దగ్గరే కూర్చోవాలి వసంత ఎక్కడికైనా తీసుకెళ్తేనే వెళ్ళాలి అని శ్రీకర్ అంటూ ఉంటే మీరేం బాధపడాల్సిన అవసరం లేదు నాకు కనిపించింది కళ్ళు ఒకటే నాకు మూడో నేత్రం ఉంది మిగతా జ్ఞానేంద్రియాలు ఉన్నాయి వాటిని ఉపయోగించుకొని ఎక్కడ ఏం జరుగుతుందో ఎక్కడ ఏం వండుతున్నారో అన్నీ కూడా తెలుసుకుంటాను మీతో నాకు సంబంధం లేదు నేను నా రూమ్కి వెళ్తున్నాను అని పెద్దిరాజు రెండు అడుగులు ముందుకు వేసి టీపాయ్ తగిలి కింద పడిపోతాడు దాంతో ముక్కు నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది వసంత వసంత ఎక్కడున్నావే నన్ను తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే రాధాకృష్ణ శ్రీకర్ కృష్ణబాబు అందరూ కలిసి పెద్దిరాజును లేపి సోఫాలో కూర్చోబెడతారు వసే వసంత వెళ్ళి కాసిన మంచినీళ్ళు తీసిరావే అని పెద్దిరాజు అడగటంతో వసంత కిచెన్లోకి వెళ్ళిపోతుంది నన్ను ఇక్కడ వదిలేసి అందరూ కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారనుకుంటా నా మనసులో ఉంది బయటికి మాట్లాడుకోవచ్చు అని పెద్దిరాజు మనసులో అనుకొని అత్తయ్య గారు టిక్కు టిక్కు అనుకుంటూ వెళ్తారు అత్తయ్య గారు వెనకే గంగిరెద్దులాగా మామయ్య గారు వెళ్తారు తరువాత నిహారిక రాధాకృష్ణ కూడా వెళ్తారు నిహారిక ఎత్తు పెరిగిందే కానీ కొంచెం కూడా బ్రెయిన్ లేదు రాధాకృష్ణకు జుట్టు పెంచాడే కానీ వాడికి కూడా బ్రెయిన్ లేదు ఇక నిహారిక కృష్ణ బాబు కూడా అదే పరిస్థితి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటే అక్కడ నాశనం అని పెద్దిరాజు పైకంటూ ఉంటే అందరూ కూడా కోపంగా పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటారు ఇక ఆఖరిగా మిగిలింది అవని శ్రీకర్ వీళ్ళిద్దరికీ అతి మంచితనం మా అత్తయ్య గారు వెనక మామయ్య గారు గంగిరెద్దిలా ఎలా వెళ్తారో అవని వెనక శ్రీకర్ గొర్రె పిల్లలా వెళ్తాడు అని చెప్పి పెద్దిరాజు అంటాడు ఆఖరిగా నా భార్య దానికి కొంచెం కూడా బుర్ర లేదు నన్ను ఎలా ప్రేమించి పెళ్లి చేసుకుందో నాకు అర్థం కావట్లేదు నేను ఈ భూమికే భారం అనుకుంటే నన్ను ఇల్లరికం అల్లుడుగా తీసుకొచ్చి ఈ ఇంట్లో సెటిల్ చేయించింది అని పెద్దిరాజు మనసులో అనుకుంటాడు వస్తే వసంత త్వరగా వెళ్ళి మంచినీళ్ళ తేవే అని చెప్పి అంటే నేను ఎప్పుడో తీసుకొచ్చి మీ మాటలన్నీ వింటున్నా అని చెప్పి వసంత్ అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి